dharmasthala karnataka రాష్ట్రంలోని ఒక పవిత్ర పుణ్యక్షేత్రం. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి ఆ స్వామివారి దర్శనం చేసుకుంటారు. శ్రీ మంజునాథ స్వామి ఆలయం, దాన సేవలు మొదలైన వాటికి ఈ ఆలయం పెట్టింది పేరు. కానీ ఇటీవలి కాలంలో ఈ పవిత్ర పుణ్యక్షేత్రం గురించి వెలుగులోకి వచ్చిన ఒక సంచలన ఆరోపణ అందరినీ షాక్కు గురి చేసింది. ధర్మస్థలలో పనిచేసిన ఒక రిటైర్డ్ శానిటైజేషన్ వర్కర్ చేసిన ఆరోపణలు ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం రేపుతున్నాయి. ఆ ఆరోపణలు చేసిన వ్యక్తి పేరు ప్రస్తుతానికి గోప్యంగా ఉంచబడింది. కానీ ఆయన ఒక రిటైర్డ్ శానిటైజేషన్ వర్కర్. ఆయనకు మృతదేహాలను తీసుకెళ్లి పాతిపెట్టే పని అప్పగించేవారని మరియు ఏళ్ల తరబడి అదే పని చేయాల్సి వచ్చిందని ఆయన చెబుతున్నారు. ఇది ఒకరోజు జరిగిన పని కాదని, అతని ఆరోపణల ప్రకారం ఇది నిరంతరం జరిగిన రహస్యమైన చర్య అని ఆయన చెబుతున్నారు. ఆ శానిటైజేషన్ వర్కర్ ఎన్నో ఏళ్లగా ఎందరో మృతదేహాలను పాతిపెట్టానని చెబుతున్నారు. అయితే అసలు ప్రశ్న ఏమిటంటే, ఈ మృతదేహాలు ఎవరివి? ఏ కారణంగా వారు మరణించారు? ఎందుకు అధికారికంగా నమోదు చేయకుండా వారిని రహస్యంగా పాతిపెట్టారు? ఇంకా ఆ రిటైర్డ్ శానిటైజేషన్ వర్కర్ చెబుతున్నది ఏమిటంటే, కొన్ని శవాలు పూర్తిగా కాలిపోయినవి ఉండేవి, కొన్ని వాటికి భాగాలు కూడా ఉండేవి కాదు. ఇవన్నీ ఆయనకు చాలా బాధ కలిగించేలా ఉండేవి. ఆయన కొన్ని ఫోటోకాపీలు, చెక్కు చెదరని ఆధారాలతో పోలీసులకు సమాచారం ఇచ్చారు. అందులో మనిషి పుర్రె, ఎముకలు ఉన్న ఫోటోకాపీలు ఉండడం సంచలనంగా మారింది. ఈ ఆరోపణలు వెలుగులోకి వచ్చాక karnataka పోలీసులు విచారణ ప్రారంభించారు. dharmasthala పోలీసులు ఈ వ్యవహారాన్ని సీరియస్గా తీసుకున్నారు. వారు కొన్ని ముఖ్యమైన చర్యలు చేపట్టారు. ఆరోపణ చేసిన వ్యక్తిని విచారణ చేయడం, అతను చూపించిన ప్రదేశాల్లో తవ్వకాలు చేపట్టడం, ఫోరెన్సిక్ బృందాలను రంగంలోకి దించడం, ఆధారాలుగా ఇచ్చిన ఫోటోలు, డాక్యుమెంట్లను పరిశీలించడం. అయితే ఇప్పటివరకు పోలీసుల నుంచి స్పష్టమైన ప్రకటన లేదు. మిగతా మీడియా నివేదికల ప్రకారం విచారణ ఇంకా కొనసాగుతుంది. ఇది చాలా సున్నితమైన విషయం. ఇలాంటి ఆరోపణలను ఎవరూ ఊహించలేదు. ఇప్పటి వరకు ఆలయ ట్రస్ట్ కూడా అధికారిక ప్రకటన చేయలేదు. ఒకవేళ ఆరోపణలు నిర్ధారణ అయితే ఇది ప్రజలపై ఎక్కువ ప్రభావం చూపించవచ్చు. ఈ ఆరోపణలు నిజమా లేక మానసిక సమస్యలతో ఆ రిటైర్డ్ శానిటైజేషన్ వర్కర్ బాధపడుతున్నారా అనే కోణంలో కూడా విచారణ జరుగుతోంది. అతని ఆరోపణలు నమ్మశక్యంగా ఉన్న వాటికి తగిన ఆధారాలు అవసరం. వాటిని ఆమోదించకముందు తదుపరి ఫోరెన్సిక్ పరీక్షలు, సాక్ష్యాధారాలు మరియు ప్రత్యక్ష వాంగ్మూలాలు కావాలి. ఇది కేవలం ఒక ఆలయ కాంట్రవర్సీ మాత్రమే కాదు, ఇది మానవ హక్కుల అంశం కూడా. ఒకవేళ ఎవరి మృతదేహాలు ఎలా పాతిపెట్టబడ్డాయో తెలియకుండా ఇంతకాలం దాచిపెట్టారు అంటే ఇది నిజంగా ఒక కన్నీటి విషాద గాథ. ఇంతకీ నిజం ఏమిటి? ఆ వృద్ధ శానిటైజేషన్ వర్కర్ చెబుతున్నదంతా నిజమా, లేక ఇది తప్పుడు ప్రచారమా? ఈ ఆరోపణలు dharmasthala ఆలయ పరిపాలనను ప్రభావితం చేస్తాయా? ఈ దర్యాప్తు చివరికి ఏమి తెలుస్తుంది? ఈ వ్యవహారం ఎటువైపు ఎలా తిరుగుతుందో, ఎటు దారి తీస్తుందో అనేది మనం ఇంకా తుది తీర్పు వచ్చే వరకు వేచి చూడాలి.